అందరికీ నమస్కారం. This is Sivakrishna. Welcome to Expert Online Academy. Friends, ఈరోజు మనము గ్రూప్-1 సంబంధించినటువంటి పోస్టుల యొక్క ప్రిఫరెన్సెస్ ఎట్లా ఇవ్వాలి, ప్రాధాన్యత ఎలా ఇస్తే బాగుంటుంది అనేటటువంటిది నాకున్నటువంటి కొంత అనుభవంతో, అదేవిధంగా కొంతమంది మిత్రుల యొక్క అభిప్రాయాలను తీసుకొని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సో ఇటీవలే మనకి గ్రూప్-1కి సంబంధించి 1:1 లిస్టును కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి, సో మనకి పోస్ట్ ప్రిఫరెన్సెస్ కూడా పెట్టుకోమని చెప్పడం జరిగింది కాబట్టి, సో మనకి ఇక్కడ మనకి చాలా అంటే ఇప్పుడు టాప్ మోస్ట్ మార్కులు ఉంటే అందరికి క్లారిటీ ఉంటుంది. ఖచ్చితంగా టాప్ స్కోర్ ఉన్నప్పుడు పాసిబిలిటీ ఉన్నటువంటి అంటే డిప్యూటీ కలెక్టరు, డిఎస్పి దాకా ఎవరికి కూడా పెద్దగా అనుమానాలు ఉండవు. ఖచ్చితంగా టాప్ పోస్ట్ వచ్చిన వాళ్ళు అందరు కూడా డిప్యూటీ కలెక్టరు ఏదైతే ఉందో, ఆర్డీఓ పోస్ట్ ఏదైతే ఉందో దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఎవరైతే కొంచెం మనకి ఈ మధ్యస్థంగా మార్కులు వచ్చినాయో వాళ్ళే కొంచెం గందరగోళంలో ఉంటారు కాబట్టి, సో అది అందరికీ కామనే. సో ఈరోజు మనము అంటే నాకున్నటువంటి పరిజ్ఞానం మేర ఈ పోస్ట్ ప్రియారిటీస్ అనేది ఎలా ఇవ్వాలనేది కొంతమంది మిత్రులను అడిగి తెలుసుకొని నాకున్నటువంటి అనుభవం ద్వారా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి గ్రూప్-1కి సంబంధించి దాదాపుగా మనకి నోటిఫికేషన్లో ఇచ్చిన దాని ప్రకారము మనకి 18 రకాల పోస్టులు ఇవ్వడం జరిగింది. సో అందులో మనకి ఒకటోది డిప్యూటీ కలెక్టర్, రెండోది డిఎస్పి, మూడోది కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసరు, అదేవిధంగా regional transport RTO, district DPO district panchayat officer, district registrar, DSP jails, assistant commissioner of labour. So ఇలా మనకి తీసుకుంటే మొత్తము 18 రకాల పోస్టులను మనకి దీంట్లో ఇవ్వడం జరిగింది. మొత్తం మనకి 18 రకాల పోస్టులను ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకి దీనికి సంబంధించినటువంటి పోస్టులు, అంటే మొత్తం 18 రకాల పోస్టులు ఉన్నాయి మనకి. సో ఈ 18 రకాల పోస్టులు ఏవైతే ఉన్నాయో అసలు ఈ 18 రకాల పోస్టులకి అంటే మనకి ఇక్కడ ఇబ్బంది ఎప్పుడు వస్తుంది మనకి అంటే టాప్ స్కోర్ ఉన్నప్పుడు మనకి ఎటువంటి సమస్య లేదు. కానీ ఎప్పుడైతే మనకి కొంచెం మధ్యస్థంగా స్కోర్ ఉన్నప్పుడు మనం ఏ ఆప్షన్కి పోతే బాగుంటుంది అంటే టాప్ లోయెస్ట్ స్కోర్ ఉన్నా మనకు కొంత క్లారిటీ వస్తుంది, అంటే మనకి ఏ పోస్ట్ వచ్చే అవకాశం ఉంది అనేది కొంచెం క్లారిటీ వచ్చేస్తుంది మనకి. కానీ ఈ మధ్యస్థంగా ఉన్నప్పుడు దేనికి ప్రియారిటీ ఇస్తే బాగుంటుంది, మరి భవిష్యత్తులో ఏమైనా ఇబ్బంది పడతామా మనము అనేటటువంటి కూడా ఆ డౌట్ కూడా మనకు వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ డిప్యూటీ కలెక్టర్, డిఎస్పీ దాకా కొంతమందికి అంటే ఎవరికి ఏం అభ్యంతరాలు ఉండవు. ఆర్డీఓ వస్తే అందరూ కూడా తీసుకోవడానికి రెడీగానే ఉంటారు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. తర్వాత డిఎస్పీ విషయానికి వచ్చేసరికి కొంతమందికి యూనిఫామ్ పోస్టు ఒక ప్యాషన్ లాగా ఉంటుంది, కొంతమందికి ఆ యూనిఫామ్ పోస్టు అంటే తీసుకోవడానికి ఇష్టపడరు. కానీ అది మంచి పోస్ట్. అంటే రేపు మనకి కన్ఫర్డ్ ఆర్డీఓ అయితే కన్ఫర్డ్ అయ్యే అవకాశాలు ఐఏఎస్ అవుతాము. అదేవిధంగా మనకి డిఎస్పి నుంచి మనకు ఐపీఎస్ అవుతాం కాబట్టి కంపల్సరీగా ఈ రెండింటికి మంచి మనకి మంచి ప్రియారిటీ అనేది అందరూ ఇస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మిగతా తర్వాత మనకి ఎటువంటి ఆప్షన్లు ఉంటాయి అంటే మనం దీని ప్రకారం మనం చూస్తే కంపల్సరీగా మనము ఫస్ట్ ప్రియారిటీ ఎవరైనా సరే ఎవరు ఇచ్చినా కానీ ఫస్ట్ ప్రియారిటీ కంపల్సరీగా మనము ఆర్డీఓకు ఇస్తాము, అందులో ఎటువంటి సందేహం లేదు మనకి. సో ఫస్ట్ ప్రియారిటీ మనము ఆర్డీఓకి ఇస్తాము. ఫస్ట్ ప్రియారిటీ అందరు కూడా ఇచ్చేటటువంటి ప్రియారిటీ అందరు కూడా ఫస్ట్ ప్రియారిటీ మనము ఆర్డీఓ అంటే రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాము. ఈ ఫస్ట్ ప్రియారిటీ అందరు కూడా ఇచ్చేటటువంటి మొదటి ప్రియారిటీ ఆర్డీఓ కూడా అందరు కూడా డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ అందరు కూడా ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు. అంటే మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఫస్ట్ వచ్చిన వాళ్ళు కావచ్చు, రాని వాళ్ళు కావచ్చు, అందరం ఇచ్చేటటువంటి ప్రియారిటీ ఫస్ట్ ఆర్డీఓనే. ఇక రెండవ ప్రియారిటీకి వస్తే మనకి రెండవ పోస్ట్ మనకి డిఎస్పి. రెండవ పోస్టు డిఎస్పి. మనకి ఫస్ట్ పోస్ట్ ఏదైతే ఉందో మనకి ఆర్డీఓ. సో ఈ రెండు పోస్టులు కూడా ఇప్పుడు చాలా రోజుల తర్వాత మనకి గ్రూప్-1 జరిగింది కాబట్టి మ్యాక్సిమం మనకు 8 నుంచి 10 ఇయర్స్లో మనం కన్ఫర్డ్ ఐఏఎస్ అవుతుంటాము. సో ఈసారి అంతకంటే ముందు కూడా మనకు కన్ఫర్డ్ ఐఏఎస్ అయ్యే అవకాశాలు మనకి ఈసారి ఈ బ్యాచ్ వాళ్ళకి అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ అంటే ఆర్డీఓ నుంచి మనం కన్ఫర్డ్ ఐఏఎస్ అవ్వచ్చు, డిఎస్పి నుంచి మనము ఎస్పీగా మనము ప్రమోషన్ పొందొచ్చు. కాబట్టి సో ఇవి రెండు మనకి ఫస్ట్ మరియు సెకండ్ పోస్టులు. ఈసారి కొంచెం తొందరగా ప్రమోషన్లు వచ్చేటటువంటి అంటే కన్ఫర్డ్ అయ్యే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అయ్యేటటువంటి అవకాశాలు చాలా తొందరగా వీళ్ళకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఇక నెక్స్ట్ మూడవ పోస్ట్ ఏదైతే ఉందో మూడో పోస్ట్ మనము ఆర్టీఓ. ఈసారి ఆర్టీఓ పోస్ట్ మనము మూడో పోస్టుగా మనం ప్రియారిటీ ఇచ్చుకోవచ్చు. సో ఇంతకుముందు అంటే పాత నోటిఫికేషన్లప్పుడు మనకి అంటే ఇంతకుముందు గ్రూప్ 1లో అందరికి జనరల్గా ఆర్టీఓ ఉండేది. ఈసారి మనకి మెకానికల్ ఇంజనీరింగ్ ఉన్నటువంటి వాళ్ళకి అంటే మనకి దానికి సంబంధించినటువంటి కోర్సు అంటే స్పెసిఫిక్ కోర్స్ ఉన్నది, ఆ కోర్స్ చేసిన వాళ్ళకు మాత్రమే మనకి ఆర్టీఓ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి సో ఆర్టీఓ అనేది మనకి మూడో ఆప్షన్, కొంతమందికి ఉండకపోవచ్చు. సో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా లేకపోతే మనం ఆ ప్రిఫరెన్స్ పెట్టుకోవచ్చు. ఆల్రెడీ మనం అప్లికేషన్ పెట్టేటప్పుడే దానికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని మనం చూసుకొని పెట్టుకోవడం జరిగింది. ఇక నాలుగో విషయానికి వస్తే మనకి నాలుగో ప్రియారిటీ మనకి commercial tax officer CTO. So ఇది మనకి నాలుగో పోస్టు. సో ఇది జిఎస్టీ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్ట్ ఇది. సో ఇది మనము దీనికి నాలుగో పోస్టుగా మనం తీసుకోవచ్చు. ఇక ఐదో ప్రియారిటీ తీసుకుంటే ఐదో ప్రియారిటీ, ఈ ఐదో ప్రియారిటీకి వస్తే మనము ఫిఫ్త్ ప్రియారిటీకి వస్తే ఐదో priority districts stamps and registrations. So district stamps and రిజిస్ట్రేషన్కి మనము ప్రియారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది మనకి ఐదోది డిస్ట్రిక్ట్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్కి మనము ఐదో ప్రియారిటీ మనము ఇచ్చుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మనము నెక్స్ట్ ప్రియారిటీ తీసుకుంటే మనం ఆరో ప్రియారిటీ తీసుకుంటే ఆరో ప్రియారిటీ మున్సిపల్ కమిషనర్. ఆరో ప్రియారిటీ మనము మున్సిపల్ కమిషనర్. నిన్న మీకు నేను గ్రూప్ 2 ఇచ్చేటప్పుడు ఫస్ట్ ప్రియారిటీ మున్సిపల్ కమిషనర్కి ఇవ్వమని చెప్పాను. ఎందుకు అంటే తొందరగా మనకి అంటే ప్రొఫెషనల్ డిక్లేర్ కాగానే మనకి గ్రూప్ 1 క్యాడర్లోకి మనం వెళ్ళిపోవచ్చు, ప్రమోషన్ పొందే అవకాశం ఉంది కాబట్టి అది తీసుకోమని సజెస్ట్ చేశాను. కానీ ఇందులో గ్రూప్ 1కి వచ్చేసరికి మనము ఈ మున్సిపల్ కమిషనర్ ఏదైతే ఉందో మనము ఆరో ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏడో ప్రియారిటీ ఎక్సైజ్ డిఎస్పి మనకి. సో ఎక్సైజ్ డిఎస్పి మనము ఐదో ప్రియారిటీ మనము ఏడో ప్రియారిటీ మనం తీసుకోవచ్చు. అదేవిధంగా ఎనిమిదో ప్రియారిటీని తీసుకుంటే డిపిఓ డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసరు మనము ఎనిమిదో ప్రియారిటీగా మనం తీసుకోవచ్చు. సో ఈ డిస్ట్రిక్ట్ అంటే ఇవన్నీ మనకి ఇప్పుడు డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ అనేది మనకి ఈ మామూలుగా మనకి గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి అంటే ఈ రూరల్కి సంబంధించి అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో మనకి లోకల్ బాడీకి సంబంధించి అత్యున్నత అధికారి. సో ఏసీఎల్బి అంటే మనకి assistant collector to local body తర్వాత మనకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లోకల్ బాడీకి సంబంధించినటువంటి అధికారి ఎవరంటే మనకి డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసరు, ఆయన ఆధ్వర్యంలోనే ఉంటుంది. సో అది మనకు సంబంధించింది ఎనిమిదో పోస్టు. అదేవిధంగా తొమ్మిదో తీసుకుంటే డిఎస్పి జైల్స్. ఇంతకుముందు మనం సెకండ్ ప్రియారిటీ ఇచ్చింది డిఎస్పి సివిల్. సో ఇక్కడ మనము తొమ్మిదో ప్రియారిటీ డిఎస్పి జైల్గా మనము తీసుకోవచ్చు. అదేవిధంగా తర్వాత మనము 10వ ప్రియారిటీ ఏటీఓ. ఈ ఏటీఓ ఏదైతే ఉందో ఈ ఏటీఓ పోస్టుని మనము తీసుకోవచ్చు. తర్వాత 11వ priority AAO, assistant auditor officer AAO మనము తీసుకోవచ్చు. తర్వాత 12వ ప్రియారిటీ ఏదైతే ఉందో మనం 12వ ప్రియారిటీ తీసుకుంటే, సో ఈ 12వ ప్రియారిటీ విషయానికి వస్తే, సో 12వ ప్రియారిటీ వచ్చేసరికి మనకు ఏఓ. సో ఏఓ ఇది మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించినటువంటి ఏఓ పోస్ట్ని మనము 12వ ప్రియారిటీగా తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక 13వ ప్రియారిటీకి వచ్చేసరికి డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్. ఈ డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఏదైతే ఉందో ఈ డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ని మనము 13వ ప్రియారిటీగా తీసుకోవచ్చు. తర్వాత 14వది సేమ్ మనకి డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ని మనము 14వ ప్రియారిటీగా, అదేవిధంగా 15వ ప్రియారిటీగా మనము డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్గా మనము 15వ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. తర్వాత 16వ పోస్ట్ ఏదైతే ఉందో ఈ 16వ ఆప్షన్ ఏంటంటే మనకి assistant commissioner in labour department. So ఇది మనకి 16వ ఆప్షన్గా మనం పెట్టుకోవచ్చు. తర్వాత మనకి 17వ ఆప్షన్ మనకి ఎంపీడీఓ. అదేవిధంగా 18వ ఆప్షన్ మనకి district employment officer, DEO, district employment officer. ఇక్కడ మనం చూసుకుంటే ఎంపీడీఓ మరియు డిపిఓ అనేది రెండు కూడా గ్రూప్-1 పోస్టులే. కానీ మనకి ఒకటేమో మండల స్థాయి అధికారి అయితే డిపిఓ అనేది జిల్లా స్థాయి అధికారి. ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఎక్కువ గందరగోళానికి గురి కావాల్సిన అవసరం లేదు. సో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మనకి ఈ మొదటి ఆప్షన్లు ఏవైతే ఉన్నారో వాళ్ళకి ఆ పోస్టులు వస్తాయి. కాబట్టి తర్వాత మనకు వచ్చినటువంటి ఆప్షన్లలో ఎప్పుడైనా సరే ఆప్షన్లు సెలెక్ట్ చేసుకునేటప్పుడు సపోజ్ ఇప్పుడు సెకండ్ ఆప్షన్ డిఎస్పి ఉంది, తనకు ఆర్డీఓ రాలేదు అనుకుందాం. తనకి ఏంటంటే యూనిఫామ్ అంటే ఇష్టం లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారు, కొంతమంది సిటీఓ పోయేటోళ్ళు సిటీఓ పోతారు, ఇంకా మనకి వేరే మున్సిపల్ కమిషనర్ కావాలంటే మున్సిపల్ కమిషనర్, ఇలాంటి పోస్టులో కొంతమంది వెళ్తుంటారు. సో ఇందులో మనకు ఎవరికైతే కొన్ని సొంత అభిప్రాయాలు ఉంటాయి, ఎవరైనా కూడా ఆర్డీఓ వద్దనుకోరు కాబట్టి అది ఎవరు వదిలిపెట్టరు. కొంతమందికి యూనిఫామ్ పోస్ట్ ప్యాషన్గా ఉంటుంది. సో కొంతమంది ఆర్డీఓ వచ్చిన డిఎస్పీ అంటే కొంత మనం సివిల్ సర్వీసెస్లో చూస్తుంటాము, ఐఏఎస్ వచ్చే అవకాశం ఉన్నా కానీ ఐపీఎస్ పెట్టుకున్న వాళ్ళని చూస్తుంటాము. సో అది ఇక్కడ కూడా మనకు రేర్గా కొన్ని జరుగుతుండొచ్చు. సో యూనిఫామ్ ఎవరైనా పోస్ట్ కాదనుకుంటే తప్ప వేరే వాళ్ళు వేరే ఆప్షన్కి పోయారు అంటే వాళ్ళ ఇష్టాయిష్టాలను బట్టి వాళ్ళు మనం డిసైడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ 18 రకాల పోస్టులలో మనకు ఉన్నటువంటి అవగాహన ప్రకారం ఒక సీక్వెన్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఏం చేయాలంటే కొంతమంది సలహాలను తీసుకోవాలి, అందరూ చెప్పినవి వినాలి. విన్న తర్వాత మీ అభిరుచికి తగ్గట్టుగా మేము ఏ జాబ్కి అయితే సూట్ అవుతామో అనేది మీరే నిర్ణయించుకోవాలి. అంతేగాని పలానా ఆయన చెప్పిండు కదా, పలానా యూట్యూబ్లో చూసినాం కదా, ఇలా కాదు. సో నా అభిప్రాయాన్ని మేము ఇక్కడ చెప్తున్నాము. మీరు మీ ఇష్టాయిష్టాలకు తగ్గట్టుగా అంటే మీ మెంటాలిటీ ఎలా ఉంది, కొంతమందికి పబ్లిక్ రిలేటెడ్ జాబ్స్ అంటే చాలా ఇష్టం, కొంతమందికి ఆఫీస్ వర్క్ అంటే చాలా ఇష్టం, కొంతమందికి అంటే ఒకటి దగ్గర కూర్చొని చేసేటటువంటి ఉద్యోగాలు ఇష్టపడతారు, కొంతమంది ఏమో మొత్తం ఫీల్డ్ విజిట్ తిరిగే జాబులు కావాలి. సో అలా ఒక్కొక్కరు, కొంతమందికి యూనిఫామ్ ప్యాషన్, కొంతమందికి యూనిఫామ్ వద్దనుకుంటారు. సో ఇలా ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్క విధంగా ఉంటాయి. సో మిత్రులారా, మీరు అందరూ కూడా ఇక్కడ మనం ఏదైతే అంటే కొంతమంది గందరగోళంలో ఉంటారు. మనకి ఇంతకుముందు గ్రూప్ 2కి సంబంధించి కానీ గ్రూప్ 1కి సంబంధించి కానీ చాలామంది మిత్రులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ 1:1 లిస్ట్లో ఉన్నవా కొంతమంది మిత్రులు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా అన్న ఇట్లా ఉంది పరిస్థితి, మనం ఏం చేద్దాం అనేటటువంటి అంటే అడిగిన నేపథ్యంలో మేమందరం డిస్కషన్ చేసుకొని ఇంతకుముందు గ్రూప్ 1 స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 2కి సంబంధించిన మిత్రులు కావచ్చు, సో వాళ్ళ సలహాలు తీసుకొని ఈరోజు మీ ముందుకి ఈ టాపిక్ని చేయడం జరిగింది. సో ఒకసారి మీరు చూస్తే ఫస్ట్ ప్రియారిటీ మనము అడిషనల్ కలెక్టర్ అంటే మనము ఆర్డీఓగా ఇచ్చాము. సెకండ్ ప్రియారిటీ మనము డిఎస్పికి ఇచ్చాము. అదేవిధంగా థర్డ్ ప్రియారిటీ మనము ఆర్టీఓకి ఇచ్చాము. ఫోర్త్ ప్రియారిటీ మనము సిటిఓకి ఇచ్చాము. Next fifth priority districts registrar stamps and registration డిపార్ట్మెంట్కి సంబంధించి ఇచ్చాము. ఆరోది మున్సిపల్ కమిషనర్, ఏడోది మనకి ఎక్సైజ్ డిఎస్పి, ఎనిమిదోది డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్, తొమ్మిదోది డిఎస్పి జైల్స్, 10వది ఏటీఓ, 11వది ఏఏఓ, 12వది ఏఓ మెడికల్ మరియు హెల్త్ డిపార్ట్మెంటు, 13వది డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్, 14వది డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్, అదేవిధంగా 15వది district tribal officer, tribal welfare officer, 16వది assistant commissioner in labour, సో అది 17వది ఎంపీడీఓ, 18వది డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్. సో ఇవి మనకి ప్రాధాన్యత క్రమంలో మనం 18 పోస్టులను మనం ఇక్కడ రాయడం జరిగింది. సో మీరు కూడా ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మనకి మా అభిప్రాయం మీకు చెప్పడం జరిగింది. మీరు కూడా మీ యొక్క అంటే మీరు అందరి సలహాలు తీసుకున్న తర్వాత మీకు ఏదైతే సూట్ అవుతుందో, ఏ జాబ్ చార్ట్కి అయితే మీరు సూట్ అవుతారో, మీకు ఏదైతే ప్యాషన్ ఉందో ఆ ప్యాషన్ ప్రకారము మీకు వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని మీరు ఆప్షన్లు ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది ఆల్రెడీ గ్రూప్ 2 క్యాడర్లోనో అదేవిధంగా వేరే వేరే పోస్టులలో ఉండొచ్చు. ఇందులో కొన్ని పోస్టులలో జాయిన్ కాని మిత్రులు కూడా ఉంటారు. అంటే మాకు ఈ పోస్ట్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటప్పుడు ఇప్పుడు కొంతమంది డిఎస్పిగా ఉండి గ్రూప్ 1 రాసి ఉండొచ్చు. సపోజ్ వాళ్ళకి ఇప్పుడు డిఎస్పి అవసరం లేదు, ఆల్రెడీ డిఎస్పీనే కాబట్టి. అలాంటప్పుడు ఆ పోస్ట్కి ఆప్షన్ పెట్టకపోతే ఆయనకి ఇప్పుడు డిఎస్పీ ఎలిజిబుల్ ఉందనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఆ పోస్ట్కి ఆప్షన్ పెట్టలేదు అనుకోండి, కనీసము నెక్స్ట్ వాళ్ళకి అవకాశం ఉంటుంది. కొంతమంది ఎంపీడీఓ పోస్టు ఎక్కువగా ఆప్షన్లు పెట్టుకోరు, కానీ అసలు ఉద్యోగం లేనటువంటి మిత్రులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం అందరూ కూడా ఎంపీడీఓ ఆప్షన్ పెట్టుకున్నారు. అలాంటప్పుడు ఆ ఎంపీడీఓ ఆప్షన్ని పెట్టకుండా ఉండాలి. అంతేగాని అన్ని ఆప్షన్లు ఇచ్చేసి ఎవరైతే నిజంగా అన్ఎంప్లాయ్గా ఉన్నారో వాళ్ళకు మనం అన్యాయం చేయొద్దు. దయచేసి గ్రూప్ 2 సక్సెస్ అయినటువంటి మిత్రులు కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 1 సక్సెస్ అయినటువంటి మిత్రుల్ని నేను అందరినీ కూడా హంబుల్ రిక్వెస్ట్ ఒకటే నాది, మీరు ఏదైతే పోస్ట్ మీరు జాయిన్ కాలేదనుకుంటున్నారో, నాకు ఇప్పుడు సపోజ్ నా మిత్రులే ఉన్నారు, కొంతమంది మళ్ళీ గ్రూప్ 2 రాశారు. గ్రూప్ 2 రాసిన తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి మార్కులు ఇంతకుముందు ఒక పోస్ట్లో జాయిన్ అయ్యారు, మళ్ళీ అదే పోస్టు మళ్ళీ వచ్చింది అనుకుందాం. వచ్చినప్పుడు ఆ ఆప్షన్ పెట్టకుండా ఉంటే ఆ పోస్టుకి మీకు అవసరం లేని పోస్ట్ మీరు ఆప్షన్లో పెట్టకండి, దయచేసి వదిలిపెట్టండి. దానివల్ల ఏమవుతుంది, మనకి ఖచ్చితంగా ఇంకొకరికి అవకాశం వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంతేగాని మీరు ఉన్నాయి కదా, మీరు జాయిన్ కాకుండా అన్ని ఆప్షన్లు ఇచ్చేసి అనవసరంగా ఇంకొన్ని పొట్టగొట్టొద్దు మనం. సో దయచేసి మీరు నెక్స్ట్ అంటే మనకి అవకాశం ఉన్నటువంటి మీరు ఏదైతే ఉద్యోగాలు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ ఉద్యోగానికి మాత్రమే ఆప్షన్లు ఇచ్చేసి మీరు ఆల్రెడీ ఎంప్లాయ్ అయి ఉంటే మాత్రం అలాంటి వారికి కూడా అవకాశం ఇవ్వాలి. మరి చూడాలి మనము. ఇప్పుడైతే టీజీపీఎస్సీ కేవలము 1:1 మాత్రమే మనకి ఇవ్వడం జరిగింది. సో 1:1.5 కానీ 1:2 కానీ మనకు అసలు ఏం ఇన్ఫర్మేషన్ లేదు ప్రజెంట్. సో ఎవరైతే ఏమైనా పోస్టులు మిగిలితే మనకి నెక్స్ట్ ప్రొసీజర్ ఏందనేది కూడా మనకి దాని మీద క్లారిటీ లేదు కాబట్టి, కానీ మనకైతే ఒక క్లారిటీ ఉండాలి. మనం ఏదైతే జాయిన్ కామో ఇప్పుడు ఆల్రెడీ ఎంపీడీఓ ఉన్నారనుకోండి, ఎంపీడీఓ ఉన్నప్పుడు మళ్ళీ ఎంపీడీఓ అన్ని ఆప్షన్లు పెట్టేసి మళ్ళీ లాస్ట్కి ఎంపీడీఓ పెడితే ఏం లాభం? మళ్ళీ నీకు అదే పోస్ట్ వచ్చింది అనుకోండి, దానివల్ల వచ్చే ఒరిగేది కూడా ఏముండదు. కాబట్టి దయచేసి మీరు ఆ ఆప్షన్ వదిలేయాలి. సో అలాంటి అవకాశం ఉంటే మనం ఖచ్చితంగా వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మనము అన్ని పోస్టులకు ప్రియారిటీ ఇవ్వమని అడుగుతాడా ఆయన, లేకపోతే మీకు నచ్చినటువంటి కొన్ని పోస్టులకు ప్రియారిటీ ఇవ్వమని అడుగుతాడా అనేది మనం వెబ్ ఆప్షన్స్ చూస్తే తెలుస్తుంది. కాబట్టి అందరినీ కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మనం వాళ్ళకి సహాయం చేద్దాము. అంతేగాని మనకి అవసరం లేనటువంటి ఉద్యోగాలకు ఆప్షన్లు ఇచ్చి, అంటే మనకు ఆల్రెడీ ఉద్యోగం ఉండి కూడా మనకు అవసరం లేనటువంటి ఉద్యోగాలకు ఆప్షన్లు ఇచ్చి మనము ఇంకొకరికి నష్టం చేకూర్చొద్దు. ఎందుకంటే మన ద్వారా ఇంకొకళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో మన సమయస్ఫూర్తితోటి మనము ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అందరూ కూడా ఇందులో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రియారిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఒకసారి ఎగ్జామిన్ చేయండి, ఒకసారి పరిశీలించండి. పరిశీలించిన తర్వాత మీకు ఇందులో ఏమన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే చేసుకొని మీకు నచ్చినటువంటి ఆప్షన్లు మీరు పెట్టుకోవచ్చు. సో ఈ గ్రూప్-1 అనేటటువంటి ఒక పెద్ద టాస్క్లో మీరందరూ అంటే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ గ్రూప్-1 సో చివరి అంకానికి చేరుకుంది. సో మీరందరూ కూడా ఇందులో విజయవంతమైనందుకు, సక్సెస్ అయినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. అదేవిధంగా మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా అందరికి కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను. And thank you very much.